స్వస్థ బుద్ధి కలిగి ఉండండి, ఓకేనా? ఇంటింటా తిరగబాకండి, ఒంటరి స్త్రీల దగ్గరికి వెళ్ళబాకండి. యవనస్తులు కూడా ఒంటరిగా ఉంటే పోవద్దు ఇళ్లల్లోకి, అక్కలైనా చెల్లెళ్ళైనా. ఈయూలో నేను డిగ్రీ చదివేటప్పుడు సూత్రం చెప్పారు, ముగ్గురు వ్యక్తులు ఉండాలి, మూడు నిమిషాలు మాట్లాడాలి, మూడు అడుగుల దూరంలో ఉండాలి. కొంతమంది రాసుకొని పూసుకొని పక్కన కూర్చొని ఓ రుద్దేస్తుంటారు. అక్క అయితే ఏంటి, చెల్లి అయితే ఏంటి, వయసు వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చి పనులు కాకపోతే. పురుషుడు స్త్రీని ముట్టకూడదు ఒక వయసు వచ్చాక, దూరంగా ఉండటం మంచిది. కనుక ఎవరైనా మీ దగ్గరికి వస్తే దగ్గరికి రానియకూడదు, స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, మూడు అడుగుల దూరంలో ఉండాలి. పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ముగ్గురు వ్యక్తులు ఉంటే తప్ప మాట్లాడకూడదు, ఇద్దరే కలిసి ఉండకూడదు రూమ్ లో. ఓ స్త్రీతో ఒక పురుషుడితో మాట్లాడేటప్పుడు పక్కన కంపల్సరీగా ఇంకొక వ్యక్తి ఉండాలి. వెంట తీసుకొని పొండి, నువ్వు రా నాతో అని చెప్పి తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళి ముగ్గురు వ్యక్తుల సమక్షంలో మాట్లాడాలి. మూడు గంటలు కాదు, మూడు నిమిషాలే. కట్టా కొట్టే తెచ్చా, ఎందుకు వచ్చావు, ఏం కావాలి, ఏం తీసుకెళ్తున్నా, ఉందా లేదా, అంతే, వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. ఇక అంతకు మించినది మంచిది కాదు.